రాజమహేంద్రవరం సెప్టెంబర్ పదిహేను ఆన్లైన్లో బుక్ చేస్తున్న ర్యాపిడ్, ఊబర్, ఓలా ఆటో డ్రైవర్లకు ఆయా యాజమాన్యాలు వసూలు చేస్తున్న సర్వీస్ ఛార్జీలు పెంచాలని, మినిమం అరవై రూపాయలు ఉండాలని ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు తాటిపాక మధు డిమాండ్ చేశారు. ఆదివారం ఉదయం స్థానిక అంబల్ల సూర్యారావు భవన్ కార్యాలయంలో the Rajahmundry online Rapid, Uber, Ola auto drivers and workers union సర్వసభ్య సమావేశం రామచంద్రరావు అధ్యక్షతన జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ నాయకులు మధుతో పాటు వి కొండలరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సంతోష్, శివకి, చిన్నబాయ్, రాంబాబు, మరిడయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరా ఆ వీడియో చేస్తున్నాను.
ఓలా ఊబర్
ఓకే.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ర్యాపిడో ఆటో డ్రైవర్ వర్కర్ల ఐక్యత, ర్యాపిడో ఆటో వర్కర్ల ఐక్యత, ఓలా ఊబర్ ఆటో వర్కర్ల ఐక్యత. వాయిస్ రాజమహేంద్రవరం వేదికగా ఓలా ఊబర్ అతి పెద్దగా ఉన్న ర్యాపిడో ఆటో డ్రైవర్లందరికీ నమస్కారం. త్వరలోనే మన యూనియన్ ఏర్పడబోతుంది. కార్మికులందరూ కూడా సిద్ధంగా ఉండాలి. చాలా సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. ఎందుకంటే మినిమం ఛార్జీలు, మన సర్వీస్ ఛార్జ్ అనేది వాళ్ళు పే చేస్తున్నది చాలా తక్కువగా ఉంది.
పడుగు పడుగు.
యాభై ఐదు రూపాయలు మినిమం అంటే చాలా కష్టంగా ఉంది. పెరుగుతున్న ధరలు, ముఖ్యంగా పెట్రోల్ డీజిల్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అందుకని మినిమం అరవై రూపాయలు మేము చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ ఫ్లెక్సీ ఫేర్ ఏదైతే ఉందో మైనస్ అది తీసేయమని కోరుతున్నాం. అలాగే రాజమండ్రిలో ఆటో సోదరులు ఉన్నారు, వాళ్ళ స్టాండ్లు ఉన్నాయి. మిత్రులారా, మీకు దండం పెట్టి అడుగుతున్నాను, మీరు మేము అందరం ఒకటే. మేము ఆన్లైన్లో ఉన్నాం, మీరు భౌతికంగా ఉన్నారు. కానీ ఒక కస్టమర్ ఒక రైల్వే స్టేషన్కో, ఒక బస్ స్టేషన్కో, ఒక డీమార్ట్కో బుక్ చేసుకుంటే మీరు అతను అతను ఆఫ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను కోరుతున్నాను. మీరు మాతో గొడవ కాదు, మీరు కావాలంటే వచ్చి ర్యాపిడ్ వాళ్ళతోనో ట్రాఫిక్ వాళ్ళతో మాట్లాడుకుని చేసుకుని తప్ప మీరు కార్మికులే, మేము కార్మికులమే. బిఏలు, ఎంఏలు, బీటెక్ చదువుకుని ఒక ఆత్మబలంతో బతకాలనే ఉద్దేశంతోనే ఆటో నడుపుకున్నాం. అందుకని మమ్మల్ని చిన్న చూపుగా మీరు చూడకండి. దయచేసి ఇలాంటి పరిస్థితి రాకూడదనేసి ఒక యూనియన్ త్వరలోనే ఏర్పాటు చేసుకున్నాం. దానికి ఇంకా రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న ఆటో డ్రైవర్ త్వరలోనే మన రామచంద్ర గారు కానీ, మన చిన్నబ్బాయి గారు కానీ, మన శివ కానీ, ఇంకా మన సంతోష్ గారు కానీ, ఇంక వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ త్వరలో మీకు డేటు మన ఆఫీసులో లోపలైనా లేదంటే ఎక్కడ ప్లేస్ అయినా చెప్తారు. దాన్ని మీరు సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాను. అంతేనా?
అంతే సార్.